Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాడ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. కర్రీతో కూడా అవసరం లేకుండా పెరుగు చట్నీతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ములక్కాడ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ములక్కాడ బిర్యానీని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాను. తగినన్ని వాటర్ వేసి బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత బియ్యాన్ని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ములక్కాడ బిర్యానీ కోసం 3 ములక్కాడల్ని తీసుకున్నానండి. పైన పీచు తీయకుండా 2 ఇంచులు పొడవు ఉండేటట్లుగా ములక్కాడల్ని కట్ చేసి తీసుకోవాలి. కొబ్బరి పాలను తీసుకోవాలి. పచ్చి కొబ్బరిని తీసుకొని మిక్సీ జార్లో వేసి తగినన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఆ తర్వాత వడకట్టి తీసుకుంటే మనకి కొబ్బరి పాలు అనేది తయారైపోతాయండి. కొబ్బరి పాలను పక్కన పెట్టి ములక్కాడ బిర్యానీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్, స్టార్ అనాస్, జాపత్రి, చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు వేసి మసాలాలను మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసిన టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు నేను ఎక్కువగా తీసుకున్నానండి, అందుకని కారం వేయలేదు. మీరు తక్కువగా తీసుకున్నారంటే పావు స్పూన్ కారాన్ని తీసుకోండి. ఇందులోకి మునక్కాయ ముక్కల్ని వేసి మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా అయిన తర్వాత ఇందులోకి 3 స్పూన్ల పెరుగు, పుదీనా, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి మొత్తం కలిసేలా కలుపుకుంటూ మరొక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి.
2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్నామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని తీసుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ అయినా కొబ్బరి పాలైనా కరెక్ట్గా సరిపోతాయండి. నేను 2 గ్లాసుల కొబ్బరి పాలు, 1 గ్లాసు వాటర్ని తీసుకుంటున్నాను. మీరు తీసుకునే బియ్యాన్ని బట్టి వాటర్ అనేది తీసుకోండి. ఒక్కొక్క బియ్యానికైతే వాటర్ అనేది ఎక్కువగా పడతాయి, ఒక్కొక్క బియ్యానికి తక్కువగా పడతాయి. మీరు తీసుకునే బియ్యాన్ని బట్టి వాటర్ని అనేది తీసుకోండి. మొత్తం కలిసేటట్లు ఒకసారి కలిపి మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత రైస్ని మరొకసారి కలుపుకోవాలి. ఎక్కువగా కలిపామంటే రైస్ అనేది విరిగిపోతుందండి. స్లోగా కలుపుకోవాలి. మూత పెట్టి స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరొక 3-4 నిమిషాల పాటు రైస్ని ఉడికించుకోవాలి. వేడి వేడి ములక్కాడ బిర్యానీ తయారైపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.